ఇది భవిష్య మహాపురాణం. ఇందులో యేసుక్రీస్తుని గురించి స్పష్టంగా రాస్తుంది. ఇప్పుడు దాకా వేద సాక్ష్యం చెప్పాను, ఇప్పుడు పురాణ సాక్ష్యం, భవిష్య పురాణం. అదుగది భవిష్య పురాణం. పైన ఉంది చూడండి, పేరు భవిష్య మహాపురాణం అని. అందులో లోపల పేజీ చూడండి జాగ్రత్తగా. ఆ పైన చూడండి, శాలివాహనుడు యేసు ప్రభు అనే మాటలున్నాయి. ఒకనాడు యుగపురుషుడును శకపురుషుడునైన శాలివాహన చక్రవర్తి హిమగిరి శిఖరం మీదికి వెళ్ళాడు. అక్కడ హూణదేశ మధ్యంలో ఉన్న పర్వతంపై అతనికి ఒక సుందర పురుషుడు కనబడ్డాడు. అతని శరీరం గౌరవర్ణ కాంతులను ప్రసరింపజేస్తుంది. ఏమండి, అతని చూడగానే అప్రయత్నంగా కలిగిన ప్రసన్న భావంతో చక్రవర్తి అడిగాడు, మహానుభావ మీరెవరు అని. అప్పుడు ఆయన అన్నాడు, నేను ఈశపుత్రుడను, అంటే దైవ కుమారుడను, కుమారి గర్భము నుండి ఉత్పన్నమైన వాడను. పెండ్లైన ఆమె శ్రీమతి, పెండ్లి కాని ఆమె కన్య కుమారి అంటారు. కుమారి గర్భము నుండి ఉత్పన్నమైన వాడను, నేను మ్లేచ్ఛ ధర్మ ప్రచారకుడను, సత్యవ్రతమందు స్థితుడను అని యేసు తన గురించి తాను చెప్పుకున్నాడని శాలివాహనుడు సాక్ష్యం ఇచ్చినట్టు భవిష్య పురాణంలో ఉంది. అసలు మా హైందవ సాహిత్యంలో మీ యేసు గురించి ఎందుకు ఉంటుందండి బాబు, మీదేదో మీరు చెప్పుకుంటారు అయినా అని చెప్పని మొత్తుకుంటున్నారు. నా బాధ ఏంటంటే, మన వాళ్ళ బాధ ఏంటంటే, దేవుడు అన్యాయస్తుడు కాడు సోదరా, ఆయన నిజమైన దేవుడు. ఆయన మీకు ముస్లిం సోదరులకి, క్రైస్తవ సోదరులకి అందరికీ తన గురించి సమాచారం, ఇన్ఫర్మేషన్ ఇచ్చున్నాడు. ఆయన కొంచెం చూస్తే మీరు బతికిపోతారు, నరకం తప్పించుకొని పరలోకం వస్తారని మేము కొట్టుకుంటుంటే వాళ్ళేమో మమ్మల్ని కొడతారు, తిడతారు, చంపుతామంటారు, ఏదేదో అంటారు. ఏమైనా సచ్చినా సరే సత్యం చెప్పే సత్యం.